మిమ్మల్ని స్తుతిస్తుంటాయి, వర్ణిస్తుంటాయి నాయన. అటువంటి కృపను నింపండి. ఆచార భక్తిని భక్తితో మమ్మల్ని నింపండి. అంత్య రోజులయ్యా ఇవి అపాయకరమైన కాలాలునైనా, దుర్దినాలు, చెడ్డ దినాలు, ఇటువంటి రోజుల్లో నా ఆత్మను మీ పైన కుమ్మరిస్తానన్నాడు. ఆ కుమ్మరింపులో మీ కృప దయచేసి ఆత్మ చేత నిండుకొని వాళ్ళ నిండుకొని నీవు యూదులకు రాజుగా అయినా పిలువబడిన నీవు ప్రభువా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచం అంతా కూడా గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నారు, శుభ శుక్రవారం. ఈ యొక్క శుభ శుక్రవారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకరక్షకుడు, పాప విమోచకుడు, సర్వలోక పాపములను తీసుకొని పోవడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ దినం ఇది. ఈ మరణ దినము అనేకులకు సంతోషాన్ని కలగజేసింది. ఏ రీతిగా కలగజేసింది అని అంటే, తప్పిపోయిన, నశించిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తారో, ఆ ఆత్మ ఏ ప్రాంతానికి వెళ్తుందో తెలియని పరిస్థితుల మధ్యలో ఆ పరలోక రాజ్యము విడిచిపెట్టి భూమి మీదకి యేసు ప్రభువారు, యేసు అన్న మాటకు అర్థం రక్షకుడు అని అర్థం, క్రీస్తు అన్న మాటకు అర్థం అభిషక్తుడు అని అర్థం. కాబట్టి యేసు ప్రభు ఒక మార్గముగా, సత్యముగా, జీవముగా ఈ లోకానికి వచ్చి ఆయన తన ప్రాణాన్ని పెట్టి మూడు మేకుల మధ్యలో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిని ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళి చేసిన పాపాల కొరకు అతడు శ్రమలు పొంది అవమానాలు అనుభవించి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచారు. కాబట్టి ఈ యొక్క శుభ శుక్రవారం దినాన ఇది ఒక అద్భుతమైన రోజు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు. రక్తము కా చిందించకుండా పాప క్షమాపణ లేదని ప్రతి గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి పరిశుద్ధమైన రక్తం యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు చిందించారు. ఎందుకంటే కామ క్రోధ మదమత్సరం లేని సుచరిత్ర కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకానికి సవాలు విసిరాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అని. కాబట్టి అటువంటి పరిశుద్ధుడు మన కోసం ప్రాణం పెట్టిన రోజు ఈ యొక్క గుడ్ ఫ్రైడే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రపంచమంతా కూడా ఈ గుడ్ ఫ్రైడేని ఈరోజు జరుపుకుంటున్నారు. సో మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క సమాధానము, ప్రభు యొక్క సంతోషము మీకు మీ కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండును గాక. ఆమేన్.